తెలంగాణ జాగృతికి బీసీ ప్రెసిడెంట్. ఎస్, బీసీల కోసం పోరాడుతున్న kavitha జాగృతిని బీసీల చేతిలో పెట్టబోతుందా అంటే పెట్టాల్సిందే అన్న వాదన వినిపిస్తుంది. బీసీ నినాదమే kavithaకు ఎసరు పెట్టబోతుందా? kavithaపై బీసీలకు నమ్మకం పెరగాలంటే bc president అవ్వాల్సిందేనా? దీనిపై kavitha వ్యూహం ఎలా ఉండబోతుంది? kavitha ముందున్న ఆప్షన్ ఏంటి? దీనిపై ఓ డీటెయిల్డ్ అనాలసిస్.
2014 ఎన్నికలకు ముందు ఉమ్మడి ఏపీ నుంచి తెలంగాణ సపరేట్ అయ్యాక కేసీఆర్ అధికారంలోకి రావడానికి వాడిన అస్త్రం దళిత సీఎం. మరి దళితుడు ఇప్పటి వరకు తెలంగాణకు సీఎం అయ్యాడా అంటే 15 సంవత్సరాల కాలంగా ఆ ఊసే లేదు. అన్ని పార్టీలు దళితులను ఒక ఓటు బ్యాంకుగా పరిగణించాయి, కానీ అధికారం మాత్రం చేతిలో పెట్టలేదు. అధికారంలోకి రావడానికి తీసుకునే నినాదం ఒకటి ఉంటుంది, అధికారం వచ్చాక విధానం మరోలా ఉంటుంది. ఇప్పుడు అదే పాటలో కేసీఆర్ బిడ్డ kavitha నడుస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. బీసీ రిజర్వేషన్లపై పోరాడుతుంది తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు mlc kavitha. ఇప్పుడు అదే ఆవిడకు కొత్త చిక్కులు తెచ్చిపెడుతోంది. బీసీల కోసం ఉద్యమించే kavitha ముందు బీసీలకు జాగృతి నుంచి అద్దాల మెక్కిచ్చే అనే వాదన వినిపిస్తోంది. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశం ఇప్పుడు హాట్ టాపిక్. దీనిపై రాజకీయ పార్టీలు మధ్య తీవ్రమైన మాట యుద్ధం నడుస్తుంది. బీఆర్ఎస్ mlc కల్వకుంట్ల kavitha బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తానని ప్రకటించగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆమె చిత్తశుద్ధిని ప్రశ్నిస్తున్నారు. kavitha చిత్తశుద్ధి తెలియాలంటే జాగృతి బీసీ నేతను ప్రెసిడెంట్ చేయాల్సిందే అని పట్టుబడుతున్నారు. ఈ క్రమంలో తెలంగాణ జాగృతికి బీసీ నేత ప్రకటన ఉంటుందా, లేక కేసీఆర్ లానే రాజకీయాల కోసమే వాడుకుంటున్నావా అనే ప్రశ్నలు అన్ని వైపుల నుంచి వస్తున్నాయి. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం దీక్షలు, సమావేశాలు నిర్వహిస్తున్న kavitha కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేస్తోంది. కాంగ్రెస్ బీసీలను మోసం చేయాలని చూస్తుందని ఆమె ఆరోపించారు. అలాగే పలువురు బీసీ నాయకులు జాగృతి కార్యకర్తలతో సమావేశమై ఆమె రాహుల్ గాంధీ ప్రధాని అయిన తర్వాతే రిజర్వేషన్లు ఇస్తామని ఎన్నికల ముందు ఎందుకు చెప్పలేదు అని ప్రశ్నించారు. పార్టీ పరంగా 42 రిజర్వేషన్లు కేవలం కంటి తుడుపు చర్యనేనా అనే వాదన తెరపైకి తెచ్చారు. అంతేకాకుండా బీసీ రిజర్వేషన్ల కోసం అఖిల పక్షాన్ని ప్రధాని వద్దకు ఎందుకు తీసుకువెళ్లడం లేదని కాంగ్రెస్ నాయకులపై ప్రశ్నలు సాధించారు. ఈ అంశంపై త్వరలో కార్యాచరణలు ప్రకటిస్తానని కూడా ఆమె హామీ ఇచ్చారు. ఇదిలా ఉంటే kavitha వ్యాఖ్యలపై బీసీ నాయకులు, కాంగ్రెస్ నేతలు గట్టిగా ప్రతిస్పందించారు. బీసీల పట్ల నిజమైన ప్రేమ ఉంటే ఆ మాటలను ఆచరణలో చూపించాలి అని వారు డిమాండ్ చేస్తున్నారు. దీనిలో భాగంగా kavitha అధ్యక్షురాలిగా ఉన్న తెలంగాణ జాగృతి సంస్థకు ఒక బీసీ నేతను అధ్యక్షుడిగా నియమించాలని వారు సవాల్ విసురుతున్నారు. బీసీలకు పెద్దపీట వేయాలని చిత్తశుద్ధిని ముందు తమ సొంత సంస్థలోనే kavitha చూపించుకోవాలని కాంగ్రెస్ నేతలు కోరుకుంటున్నారు. మరి దీనిపై kavitha స్పందన ఎలా ఉంటుందో చూడాలి. బీసీ రిజర్వేషన్ల అంశం రాబోయే ఎన్నికలలో కీలక పాత్ర పోషించనుంది.
బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు పార్టీలు బీసీ వర్గాల మద్దతు కోసం పోరాడుతున్నాయి. ఈ క్రమంలో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ తామే బీసీల పక్షపాతాన ఉన్నామని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నాయి. kavitha చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ తిప్పికొట్టడం, telangana jaruthi అధ్యక్ష పదవిని ఒక బీసీకి ఇవ్వాలని డిమాండ్ చేయడం ఈ రాజకీయ పోరాటంలో ఒక కొత్త మలుపుగా మారింది. ఈ వాగ్వాదం బీసీ వర్గాల మద్దతును పొందడంతో ఏ పార్టీ లాభం చేకూరుతుందో కాలమే నిర్ణయిస్తుంది. అలాగే బీసీ రిజర్వేషన్ల అంశంపై జరుగుతున్న ఈ చర్చ తెలంగాణ రాజకీయాలలో వేడిని మరింత పెంచుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే kavithaను కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. ఆవిడ వ్యూహాలు ఓ రకంగా అంతు చిక్కని పరిస్థితి. అయితే ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు kavitha ఈ రేంజ్ లో బీసీ నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లగలరని. కానీ అందులో kavitha 100% సక్సెస్ అయ్యారు. గతంలో అల్టిమేట్ గా ఏ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకుడైనా అధికారం కోసమే కదా పాటుపడేది అన్న kavitha మరి కాంగ్రెస్ ని విషయంలో ఎలా ఇరుకున పెట్టబోతుందో అన్నది చూడాలి. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా జాగృతిని విస్తరించ బీఆర్ఎస్ తో సంబంధం లేకుండా తన కార్యకలాపాలు నడిపిస్తున్న kavitha బీసీ అధ్యక్షుడి వాదనపై ఎలా స్పందిస్తారు, తన వర్షన్ ఏం చెప్పబోతారు అనేది తెలియాల్సి ఉంది.